యాభై ఒక్క మంది ఎంపీడీఓలకు పదోన్నతి. రాష్ట్రంలో యాభై ఒక్క మంది మండల పరిషత్ అభివృద్ధి అధికారులకు డివిజనల్ అభివృద్ధి అధికారులుగా పదోన్నతి కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్యానల్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రకారం వీరికి పదోన్నతులు కల్పిస్తున్నట్లు అందులో పేర్కొందనమాట. అలాగే యాభై ఒక్క మందికి డీడీఓలుగా కూడా వివిధ చోట్ల పోస్టింగ్లు కూడా ఇచ్చిందనమాట. అంటే ఇక్కడ ముఖ్యంగా పంచాయతీ డిపార్ట్మెంట్ ఒకటి, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకటి, ఈ రెండు డిపార్ట్మెంట్లకు సంబంధించి ఉద్యోగులకు ప్రత్యేకంగా ఈ బదిలీలు అయితే జరుగుతున్నట్టుగా తెలుస్తుందన్నమాట. మనకి పదోన్నతులు అదేవిధంగా బదిలీలకు సంబంధించి కూడా ముఖ్యంగా పదోన్నతులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఈ రెండు కేటగిరీలో ఉన్న ఉద్యోగులందరికీ కూడా, సో అటు ఎంపీడీఓలకు అదేవిధంగా నెక్స్ట్ మనకి చూసుకున్నట్లయితే వీరికి ప్యానల్ ఏరియాకి సంబంధించి డీడీఓ డీడీఓలుగా అయితే ఇవ్వడం అయితే అవకాశం అయితే ఇచ్చారనమాట వీరందరికీ కూడా. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.